Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Please share and like my channel.
నమస్కారం అండి. విద్యా ప్రవేశం అనాలిసిస్ అనేది ఈ యొక్క విద్యా ప్రవేశానికి సంబంధించి మీరు పాల్గొన్న ధన్యవాదాలు. విద్యా ప్రవేశం మీ పాఠశాల నమోదును ఎలా ప్రభావితం చేసిందో అర్థం చేసుకోవడంలో మాకు సహాయపడటం ఈ ఫారం పూర్తి చేయమన్నారు. కాబట్టి ఈ ఫారంని పూర్తి చేసేటప్పుడు మనల్ని మీ యొక్క స్కూల్ పేరు అడుగుతుంది. యూడైస్ కోడ్ ఎంటర్ చేయాలి, హెడ్ మాస్టర్ నేము, తర్వాత హెడ్ మాస్టర్ గారి కాంటాక్ట్ నెంబరు. మీరు దీక్షల విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ సబ్మిట్ చేశారంటే సబ్మిట్ చేస్తున్నట్లయితే ఎస్ అని, ఒకవేళ సబ్మిట్ చేయడానికి వీలు కానట్లయితే మీకు గతంలో సబ్మిట్ చేసి ఉంటే ఎస్, లేకపోతే నో అని పెట్టండి. పాఠశాల జిల్లా, ఏ జిల్లాలో మీ పాఠశాల ఉందనేది అక్కడ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మీ పాఠశాల నమోదు ఎంత అనేది ఉంది, దాని ప్రకారం మీరు అక్కడ ఎంటర్ చేయండి. అదేవిధంగా మీ అంతకుముందు సంవత్సరం ఎన్రోల్మెంట్ ఎంత అనేది అక్కడ ఇయర్ వారీగా మీరు ఎంటర్ చేసుకుంటా రావాలి. కాబట్టి ఈ విధంగా మీ పాఠశాలలో ఎన్రోల్మెంట్ ఎంత ఉందనేది మీరు ఈ విధంగా ఎంటర్ చేయాలి. మీ పాఠశాలలో ఈ సంవత్సరం ఎన్రోల్మెంటు టోటల్ అసలు ఎంతమంది బాయ్స్. ఈ విద్యా ప్రవేశం కార్యక్రమం మీ పాఠశాలలో ప్రవేశ ప్రక్రియను సులభతరం చేయడంలో సహాయపడిందంటే అవును ఎస్ అని పెట్టండి. దయచేసి పై ప్రతిస్పందన కారణాలను తెలియజేయండి. అయితే ఈ ప్రోగ్రాము చాలా మాకు బాగా ఉపయోగపడిందంటే this is a very good program for to అక్కడ రాయొచ్చు. This is very good program for improving enrollment in schools ఈ విధంగా ఎంటర్ చేయొచ్చు. అదేవిధంగా విద్యా ప్రవేశం కార్యక్రమం దీక్షలో ప్రారంభించబడినప్పుడు ఉపయోగకరంగా ఉంది అంటే ఉంది కాబట్టి ఎస్ అని పెట్టండి. ఎల్ఆర్ఎస్లు సహాయపడ్డాయి అంటే సహాయపడ్డాయి, అది ఎస్ అని పెట్టండి. మీరు విద్యా ప్రవేశంలో కార్యకలాపం ఎలా నిర్వహించారంటే ఒకరే నిర్వహించారా, లేదా ఉపాధ్యాయులతో నిర్వహించారా, సంఘ సభ్యులతో నిర్వహించారా, ఉపాధ్యాయులు సంఘ సభ్యులు లేదా did not conduct మీరు చేయకపోతే మీ కార్యాచరణ ఉపయోగకరంగా మీకు ఏ కార్యాచరణ ఉపయోగకరంగా అంటే which activity did you find useful అంటే గృహ సందర్శనలు, కమ్యూనిటీ యాక్టివిటీసు, అంగన్వాడీ విజిట్సు, పాఠశాల కార్యక్రమం, ఆర్గనైజ్ ఈవెంట్స్ ఇన్ స్కూల్స్, విద్యా ప్రవేశం నోటీస్ బోర్డు, పాఠశాల school walk through, social media ప్రచారము, అది ఏది మీకు ఉపయోగకరంగా ఉంటే అవన్నీ ఆప్షన్స్. అదర్ అయితే మీరు ఇంకా ఎంటర్ చేయొచ్చు. ఇంకా మీకు దీనికన్నా అదర్గా ఎక్కువ ఉంటే అది చేయొచ్చు. విద్యా ప్రవేశం వచ్చే ఏడాది కూడా ఉండాలి అని అనుకుంటున్నారా?
Do you think Vidya Pravesham should be rolled out next year అంటే maybe, yes, no or maybe, అది మీ ఇష్టం అండి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎనీ ఫీడ్బ్యాక్ సజెషన్స్ అంటే ఇంప్లిమెంట్, ఇక్కడ మీరు ఏదైనా మీరు ఏదైనా ఇక్కడ టైప్ చేయొచ్చు, సజెషన్స్ లాంటివి, సూచనలు లాంటివి. ప్లీజ్ ఇంప్లిమెంట్ తల్లికి వందనం in government schools only, save government schools for poor and needy children అని మనం ఆ విధంగా ఎంటర్ చేసి ఈ యొక్క గూగుల్ ఫామ్ని సబ్మిట్ చేయవచ్చు. ఈ విధంగా గూగుల్ ఫామ్ అనేది చక్కగా సబ్మిట్ అవుతుంది. మీ యొక్క రెస్పాన్స్ అనేది రికార్డ్ అవుతుంది. Okay, thank you.